Hi AP NEET students and parents, welcome back to my channel. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న phase 2 web based counselling AYUSH కోర్సులకి BAMS, BHMS, BUMS Unani కోర్సులకి నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. web options అయితే అందరూ పెట్టుకోవాలి. చాలామంది కూడా మన యొక్క కామెంట్స్లో అడుగుతున్నారు స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, సార్ ఎప్పుడు web options అంటే ఎప్పుడో చూద్దాం మనం. మరి ఎప్పుడంటే మరి ఎందుకంటే కట్ ఆఫ్ అయితే తగ్గించారు. ఆ కట్ ఆఫ్ తగ్గించిన తర్వాత మళ్ళీ రిజిస్టర్ చేసుకోమని స్టూడెంట్స్కి చెప్పడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ చాలామంది రిజిస్టర్ చేసుకున్నారు. ఆ స్టూడెంట్స్కి మరి పాత స్టూడెంట్స్కి కూడా అందరికి కలిపి మరి ఫేజ్ 2 ఎవరైతే ఫేజ్ 2 మరి ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటే వాళ్ళకు కూడా ఫేజ్ 2 కండక్ట్ చేయడం జరుగుతుంది. All the eligible candidate who are present in final merit position notified in the website 30వ తారీఖు నవంబరు, 9వ తారీఖు నవంబరు, 28వ తారీఖు నవంబరు ఆర్ ఎలిజిబుల్ టు, అంటే వీళ్ళు అందరూ ఇక్కడ నుంచి రిజిస్టర్, ఇక్కడ కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఇక్కడ కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఇక్కడ వీళ్ళందరూ మరి as per the seat matrix display, seat matrix కూడా ఉంది. The date of issue of notification observe 4వ తారీఖు, ఇవాళ అయితే నోటిఫికేషన్ రానుంది. మరేవిధంగా exercising of web options 7:30కి, 7:30 నుంచి 4వ తారీఖు 7:30 నుంచి మరి 6వ తారీఖు 10 గంటల లోపు, అంటే 2 డేస్ ఇవ్వటం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు web options పెట్టుకోండి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ముఖ్యంగా మన ఛానల్ నుంచి ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు ఎవరైనా ఉంటే, కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఈ ఇన్ఫర్మేషన్కి ఒక వ్యాలిడిటీ ఉంటుంది. 2 డేస్ 3 డేస్ తర్వాత ఆఫ్టర్ 6th తర్వాత ఏమైందంటే ఇన్ఫర్మేషన్ ఇన్వాలిడ్ అయిపోయింది. 6 తర్వాత నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇన్ఫర్మేషన్ ఎక్స్పైర్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం చెప్పే ఈ నోటిఫికేషన్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎక్స్పైరీ పీరియడ్ ఉంటుంది. ఈ 2 డేస్ తర్వాత మరి ఎక్స్పైర్ అవుతుంది. మీకు ఇన్ఫర్మేషను ఇవ్వాలనుకున్నాను. అదేవిధంగా మరి చూసినట్టయితే మరి మీకు సీట్ వచ్చిన తర్వాత మీరు 8,600 రూపాయలు అయితే అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకునే ముందు మీరు 8,600 రూపాయలు అయితే కట్టాలి. మరి గవర్నమెంట్ కాలేజీల్లో fee as fixed by government of Andhra Pradesh. Private కాలేజీలో ట్యూషన్ ఫీజు 24,500 రూపాయలు ఉంది. ఇది 24,500 రూపాయలు గుర్తుపెట్టుకోండి. As per admission fee ayurvedic కానీ హోమియోపతి వాళ్ళకి 24,500 ఉంది ఫీజు. మరి అదేవిధంగా అది if the candidate is present, గుర్తుపెట్టుకోండి ఈ condition, candidate present in the merit list are eligible to participate in, మీ యొక్క మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటే మీరు you are eligible to participate in phase 2 counselling. A candidate taken in seat in first phase of counselling can slide in to second phase counselling also. మీకు మరి ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉన్నారో మరి ఫస్ట్ ఫేజ్లో మీకు సీటు వచ్చినట్లయితే మీరు బెటర్ కాలేజీ కోసం మరి ఇంటర్నల్ స్లైడింగ్ కోసము వేరే కాలేజీకి కూడా వాళ్ళు కూడా eligible. If candidate seat are vacated because of sliding to other college during the course of phase 2 counseling will be added allotted simultaneously to the next candidate as per the merit rules. Original certificates of closure of admission, original certificates కూడా అన్నీ సబ్మిట్ చేయాలి.
మరి అదేవిధంగా చూసినట్టయితే మరి candidate who have already joined in management quota under eligible to participate in competitive quota phase 2 counselling with fresh ఆప్షన్స్లో మళ్ళీ పార్టిసిపేట్ చేయొచ్చు. In such cases, if is allotted, they can join seat with custodian certificate issued by the previous college. అంటే ప్రీవియస్ కాలేజ్ నుంచి మనం ఒక సర్టిఫికేట్, ఒక గ్యారంటీ తీసుకుంటే వాళ్ళు కూడా జాయిన్ కూడా. They will not have claim to vacated seat under All India quota, management quota. Candidate already joined in MBBS not eligible. MBBS, BDS చేరిన వాళ్ళు not eligible. అదేవిధంగా చూసినట్టయితే మరి the following vacancy are available ఎన్నో, మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఖాళీల వివరాలు. bams అన్ఫిల్డ్లో 0, not రిపోర్టెడ్లో 43 ఉన్నాయి. టోటల్ సీట్స్ 43 ఉన్నాయి. బిఏఎం ఆయుర్వేదికి 43 సీట్లు ఉన్నాయి. హోమియోపతికి 120, 165 సీట్లు ఉన్నాయి. యునానీకి 33 సీట్లు, మొత్తము 241 సీట్లు ఉన్నాయి. మొత్తము ఉన్న సీట్లు ఎన్ని? మరి కన్వీనర్ కోటాకి మొత్తం 241 సీట్లు ఉండి అలాట్మెంట్ ఆర్డర్ స్పెషల్ కండిషన్. అదేవిధంగా చూసినట్టయితే మరి information regard if not allotted any seat in phase 2, candidate not allotted any seat in phase 3 council consider available vacancy. Phase 3 కూడా ఉంటుందంట. వాళ్ళు ఫేజ్ 3 కూడా పెట్టుకోవచ్చు with fresh options. Information regarding phase 3 కూడా ఉండొచ్చు. Phase 3 of counselling will be conducted with fresh options available for the available seats after completion of the phase 2. Phase 2 ఉన్న తర్వాత ఫేజ్ 2 3 కూడా ఉంటుంది. There is no upgradation. అదేవిధంగా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఈ నంబర్స్ కాల్ చేసి మీరు ఇమ్మీడియట్గా మీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ అయితే రిజాల్వ్ చేసుకోండి. మరి అదేవిధంగా ఇంకోసారి చూద్దాం. మరి ఎప్పటి నుంచి అయితే మరి 4వ తారీఖు 7:30, సాయంత్రం 7:30 నుంచి మరి 6వ తారీఖు 7:30 PM 4th నుంచి, 4th December నుంచి 10 AM 6th December వరకు, అంటే 2 డేస్ మాత్రమే టైం ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. All the best student. ప్రతి ఒక్కళ్ళు bams, BHMS, BUMS కాలేజ్కి మరి అప్లై చేయాలని కోరుతున్నాను. All the best. Thank you. Bye.